బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. కోటి రూపాయలతో పట్టణంలోని బైపాస్ రోడ్డులో సిమెంట్ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం కోటి రూపాయలతో పట్టణంలోని రేబాల కాలువకు ప్రొటెక్షన్ వాల్ పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం చేనేత వస్త్రాలయం షోరూమ్ ను ప్రారంభం చేశారు. మీచోంగ్ తుఫాన్ ధాటికి నష్టపోయిన పాడి రైతులకు రాష్ట్ర ప్రభుత్వం అందించిన దానామృతాన్ని ఎమ్మెల్యే పంపిణీ చేశారు. అనంతరం జొన్నవాడ గ్రామంలో డిజిటల్ ఆరోగ్యశ్రీ కార్డులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడారు.
నాటక అంకయ్య, నాటకరాణి అంకమ్మ.
ఆరోగ్యశ్రీ అంటేనే దివంగత ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గుర్తుకొస్తారు. రాజశేఖర రెడ్డి గారు పెట్టిన మానస పుత్రిక ఆరోగ్యశ్రీ పథకం. చాలా మంది పేదవాళ్ళు ఏదైనా కుటుంబంలో బాగలేకుండా వస్తే అడుగు పెట్టినప్పటి నుంచి ఏ విధంగా గుంజేస్తారో మీకు అందరికీ తెలుసు. చాలా ఇబ్బందులు పెడతారు. ఆరోగ్యశ్రీ ద్వారా అందించే కార్పొరేట్ చికిత్సలను ఏకంగా 3257కు పెంచి 5 లక్షల లోపు ఆదాయం ఉన్న ప్రతి కుటుంబం ఆరోగ్యశ్రీ పరిధిలోకి వచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చర్యలు తీసుకోవడం జరిగింది. ఇద్దరే ఇద్దరు గొప్ప వ్యక్తులు ఈ రాష్ట్రంలో, దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళిద్దరూ కూడా పేదల మీద దృష్టి పెట్టి పేదలు బాగుండాలి, అన్ని వర్గాల వారు బాగుండాలని చెప్పేసి ఈ రోజు అనేక సంక్షేమ పథకాలకు శ్రీకారం చుడుతున్నటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారి వారసుడుగా జగన్మోహన్ రెడ్డి గారు. చాలా మంది ఇక్కడ వచ్చున్నారు, మీ మనస్సాక్షికే వదిలేస్తున్నాను. 3 నెలల్లో ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి. ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ 5 సంవత్సరాలలో మీ మధ్య ఎవరున్నారు, ఎవరు తిరిగారు, మీకెవరు అందుబాటులో ఉన్నారని అనేది కొంచెం ఆలోచించుకోండి. మీ గుండె మీద చెయ్యి వేసుకొని మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఇంట్లో కూర్చొని చర్చించుకోండి. ఎలక్షన్లు వస్తేనే అవతల పార్టీ వాళ్లకు ప్రజలు కనబడతారు, ఆపదల్లో ఉన్నప్పుడు కనబడరు. దీనిని మీరు గమనించాలి. జగన్మోహన్ రెడ్డి గారు మీరు అడగకుండానే 2,25,000 కోట్లు రాజకీయాలు చేయకుండా, పార్టీలు చూడకుండా, కులాలు చూడకుండా, మతాలు చూడకుండా, వర్గాలు చూడకుండా విజయవాడలో బటన్ నొక్కి మీ అకౌంట్స్ లో వేశాడు. 33 పథకాలు, 2,25,000 కోట్లు మీరు అడగకుండా ఇచ్చాడు. అది గొప్పతనం.
పాదయాత్రలో మేనిఫెస్టోలో చెప్పిన వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చడం జరిగింది. ఈ రోజు పండగల్లో వేషాలు వేసుకొని వచ్చినట్లుగా ఇతర పార్టీల వాళ్ళు రకరకాల చొక్కాలు వేసుకొని మీ దగ్గరకు వస్తున్నారు. మీ మనస్సాక్షికే వదిలేస్తున్నాను. మీ గుండె మీద చెయ్యి వేసుకొని మీ కుటుంబ సభ్యులతో మాట్లాడి ఎవరి వల్ల మనం లబ్ధి పొందామో వాళ్ళకి మన ఆశీర్వాదం ఉండాలని చెప్పేసి మీరు ఆశీర్వదించండి. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఫండ్స్ పార్టీలకు అతీతంగా నాకు తెలిసి ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు. భారతదేశంలోనే ఇన్ని పథకాలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. వస్తుంటారు, పోతారు, వాళ్ళ అవసరాలకు వస్తారు. ఇంకొకటి కూడా చెప్తున్నారు, 3,000 నుంచి 5,000 దాకా ఓటుకి ఇస్తారంట తెలుగుదేశం పార్టీ పవన్ కళ్యాణ్. బంగారంగా తీసుకోండి, తీసుకొని ఫ్యాను గుర్తుకు ఓటేయండి. అది ఆలోచించండి. ఎందుకంటే అక్రమంగా సంపాదించిన డబ్బే అది, తీసుకుంటే తప్పులేదు. మీకు ఇస్తే బంగారంగా తీసుకొని పోలింగ్ బూత్లోకి పోయిన తర్వాత ఫ్యాన్ గుర్తు మీద గుద్దండి. ఇది మాత్రం మీ అందరి ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. నేను మరలా శాసనసభకు పోటీ చేస్తున్నాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు లోక్సభకు పోటీ చేస్తున్నారు. మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుతూ.
ఈరోజు మన ఎమ్మెల్యే గారు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆరోగ్యశ్రీ కార్డు పంపిణీ చేయడం చాలా సంతోషంగా ఉంది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ఆరోగ్యశ్రీ పథకాన్ని మరి సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. ఇటువంటి సీఎం మనకి మళ్ళీ కావాలి అంటే 2024 ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో మన ఎమ్మెల్యే శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని గెలిపించుకొని మరోసారి జగనన్నని ముఖ్యమంత్రిగా చేసుకుందాం.